నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, నిఫా వైరస్ మరలా విజృంభిస్తుంది అని అంటూ ఉన్నారు. సో అంటే ఏంటి సార్, అంటే కోవిడ్ కి దీనికి కంపేర్ చేసుకుంటే అది కంటిన్యూషన్ ఉంది, ఇది ఆగి ఆగి బ్రేక్ ఇస్తూ మరలా విజృంభిస్తుంది. సో అసలు దాని లక్షణాలు ఎట్లా ఉన్నాయి, ఇప్పుడు ఎక్కడ ఎక్కువ స్థాయిలో ఉంది?
యా, ఏషియాలో నిఫా వైరస్ మళ్ళీ విజృంభిస్తుందండి. ఆల్రెడీ థాయిలాండ్, నేపాల్, తైవాన్ ఇలాంటి దేశాల్లో చాలా పెద్ద ఎత్తున వచ్చిందని చెప్తున్నారు.
ఉమ్.
మనకి కేరళ అండ్ వెస్ట్ బెంగాల్, కలకత్తాలో చాలా కేసులు బయటకు వచ్చాయి, కేరళలో కూడా చాలా కేసులు బయటకు వచ్చాయి.
ఉమ్.
ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా అలర్ట్ అయ్యారు. WHO కూడా దీన్ని ప్రయారిటీ ప్యాథోజన్ జన్స్ అని ప్రకటించింది.
ఉమ్.
అంటే ఎబోలా, మార్బర్గ్, లస్సే లాంటి వైరస్ల సరసన నిఫా వైరస్ను కూడా
ఉమ్.
చేర్చిందన్నమాట WHO. So ఈ ప్రయారిటీ ప్యాథోజన్ అనేది ప్రయారిటీ ఇవ్వాలి వీటికి, జాగ్రత్త లేకపోతే ఇది మళ్ళీ వరల్డ్ వైడ్ ఒక కోవిడ్ నైన్టీన్ లాగా విజృంభించే అవకాశం ఉందని చెప్తున్నారు. కోవిడ్ కంటే కూడా ఇది డేంజరస్ అనమాట నిఫా వైరస్.
ఉమ్. ఓకే.
సో అసలు నిఫా వైరస్ అంటే ఏంది, దీని లక్షణాలు ఏంటి, సిమ్టమ్స్ ఎలా ఉంటుంది, ఇది ఎలా మనుషులకి వ్యాపిస్తుంది, స్ప్రెడ్ ఎలా ఉంటుంది, దానికి తర్వాత దీనికి వైరస్లు ఉన్నాయా, ట్రీట్మెంట్ ఉందా, దీని ప్రివెన్షన్ ఏంటి, ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం.
ఉమ్. ఎలా అవుతుంది?
సో నిపా వైరస్ అనేది జునోటిక్ వైరస్ అంటారు. జునోటిక్ అంటే జంతువుల నుంచి మనుషులకు వచ్చేదాన్ని జునోటిక్ వైరస్ అంటారు.
ఉమ్.
అంటే ఈ మధ్య కాలంలో వచ్చేవన్నీ కూడా కోవిడ్తో సహా, కోవిడ్ కానీ మార్స్ కానీ ఇబోలా కానీ ఇవన్నీ జునోటిక్ వైరస్లే.
ఉమ్.
అంటే ఒక రకంగా మనం జునోటిక్ వైరస్ల యుగంలోకి ఎంటర్ అయినట్టుగా చెబుతున్నారు అనమాట వైరాలజిస్టులు.
ఉమ్.
సో అంటే మనం ఇక్కడే ఎన్విరాన్మెంట్ ఇంపార్టెన్స్ తెలుస్తుంది.
అవును.
అంటే మనం జంతువుల్ని ఎన్విరాన్మెంట్ని కాపాడుకోకపోతే, జంతువుల్ని పక్షుల్ని ఎన్విరాన్మెంట్ని మనకే అది నష్టం, మనుషులకి.
ఉమ్.
సో అందుకనే జంతువుల్ని పక్షుల్ని మనం పరిరక్షించుకోవాలి, ఎన్విరాన్మెంట్ని మనం పరిరక్షించుకోవాలని ఎందుకు మాట్లాడుతున్నారంటే అంతిమంగా అవి వాటి వల్ల మనుషులు ఎఫెక్ట్ అవుతారు కాబట్టి.
ఉమ్.
సో అలాగా దీన్ని జునోటిక్ అంటారు. దీని ఆరిజిన్ చెప్పాలంటే దీని ఫ్యామిలీ పారామిక్సో వివాదియా అనే ఒక ఫ్యామిలీ ఆఫ్ వైరస్లకు సంబంధించింది. గ్రూప్గా చెప్పుకోవాలంటే ఎనిఫా వైరస్ అంటారు.
ఉమ్.
ఎనిఫా వైరస్ల గ్రూప్లోకి ఇది వస్తుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే ఫ్రూట్ బ్యాట్స్ అంటారు. అంటే గబ్బిలాలు ఎక్కువగా ఫ్రూట్స్ని తింటాయి అవి.
ఓకే.
ఆ గబ్బిలాలు కొరికేసి వదిలేస్తాయి.
ఉమ్. అవును.
ఆ ఫ్రూట్ కింద పడినప్పుడు ఆ ఫ్రూట్ మనుషులు తిన్నా లేకపోతే ఆ జంతువులు తిన్నా ఆ జంతువుల నుంచి మనుషులకు వచ్చే అవకాశం ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పిగ్స్ నుంచి ఎక్కువగా ఇది స్ప్రెడ్ అవుతుంది.
ఉమ్.
అయితే ఒరిజినల్గా స్ప్రెడ్ అయ్యేదేమో బ్యాట్స్, ఫ్రూట్ బ్యాట్స్ నుంచి.
ఉమ్.
ఫ్రూట్ బ్యాట్స్కి అవేమి ఈ వైరస్ల వల్ల ఎఫెక్ట్ అవ్వవు, అవేమి జబ్బు పడవు, ఓన్లీ క్యారియర్ మాత్రమే.
ఉమ్. ఓకే.
అవి మోసుకుని వేరే వాళ్ళకి అంటించి పోతాయి అన్నమాట.
ఉమ్.
సో అలాగా మనుషులకు వస్తాయి. అది ప్రధానంగా వాటి ఎంగిలి పడినా కూడా మనుషుల మీద కానీ జంతువుల మీద కానీ ఆ ఎంగిలి పడినా కూడా ఈ వైరస్ వచ్చేస్తుంది.
వైరస్
అట్లాగే యూరిన్ పడినా కూడా వస్తుంది.
ఉమ్,
అట్లాగే ఫ్రూట్స్ని కొరికి వదిలేస్తే వాటిని మనం తిన్నా లేకపోతే జంతువులు తిన్నా వాటిలో నుంచి కూడా మనుషులకు వస్తుంది.
ఉమ్,
ఒక్కసారి మనుషులకి వచ్చినాక మనిషి నుంచి మనిషికి ఫిజికల్ టచ్ కానీ తాకడం వల్ల కానీ వస్తుంది.
ఓకే.
అట్లాగే వాళ్ళు తుమ్మినా లేకపోతే జలుపుండి దగ్గినా ఆ డ్రాప్లెట్స్ ఉంటాయి కదా, డ్రా రెస్పిరేటరీ డ్రాప్లెట్స్ అంటారు, ఆ డ్రాప్లెట్స్ మనకు తగిలితే మనకు వస్తుంది.
ఉమ్, అవును.
అట్లాగే బయో ఫ్లూయిడ్స్, బాడీలీ ఫ్లూయిడ్స్, చెమట ఇట్లా రూపాల్లో నుంచి కూడా మనకి సోకుతుంది.
ఉమ్,
అట్లాగే హాస్పిటల్లో ఇప్పుడు అట్లాంటి పేషెంట్లు ఉన్న హాస్పిటల్ ఉన్నప్పుడు మనం కూడా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ వాతావరణంలో కూడా అది మనకి సోకే అవకాశం అయితే ఉంది.
ఉమ్, ఓకే.
సో ఇది ఇలా స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. అయితే ఇది కోవిడ్ లాగా కమ్యూనిటీ స్ప్రెడ్ అనేది తక్కువ, కానీ స్ప్రెడ్ అయితే మాత్రం ప్రమాదం చాలా డేంజర్ అన్నమాట.
ఉమ్, ఉమ్,
అంటే ఇది ఎంత డేంజర్ అంటే మార్టాలిటీ రేట్ అంటారు, చనిపోయే సంఖ్య. చనిపోయే రేట్ ఎట్లా ఉంటుందంటే నలభై నుంచి డెబ్బై ఐదు పర్సెంట్ ఉంటుంది సోకినాక చని.
అబ్బా, చాలా ఎక్కువ.
అదే కోవిడ్లో ఎంత ఉంటుంది, వన్ వన్ టు టూ పర్సెంటే కోవిడ్లో.
అవును.
వన్ టు టూ పర్సెంట్ డేంజర్లోనే లక్షల మంది చనిపోయారు, కోట్ల మంది చనిపోయారు వరల్డ్ వైడ్గా.
అవును.
అట్లాంటిది ఇది కానీ సోకితే forty to seventy five percent అంటే డెత్ ఎలా ఉంటుందో చూడండి.
అవును.
అందుకనే దీన్ని ఏమంటున్నారంటే స్ప్రెడ్ లెస్ కిల్ మోర్ అంటున్నారు.
ఉమ్,
స్ప్రెడ్ ఏమో అంత స్పీడ్గా అవ్వదు, కానీ స్ప్రెడ్ ఒకసారి అవ్వడం మొదలుపెట్టి అయిపోయిందంటే మాత్రం మరణాలు చాలా పెద్ద ఎత్తులో ఉంటాయి.
అయిందంటే ఎక్కువ మందినే.
అంటే కోవిడ్ వన్ పాయింట్ టూ ఉంటే సార్స్ ఏమో SARS virus ten percent mortality rate ఉంటుంది, ఎబోలా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది.
um,
ఇది ఎబోలా కంటే కూడా డేంజర్ అనమాట.
ఉమ్,
నిఫా వైరస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు కూడా మోర్టాలిటీ రేట్, అంటే సోకిన వంద మందిలో డెబ్బై ఐదు మంది చనిపోయే అవకాశాలు నిపా వైరస్ ఉందన్నమాట.
ఉమ్,
అందుకనే దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వమని WHO కూడా చెప్తుందన్నమాట. అయితే దీని సిమ్టమ్స్ ఏంటి అన్నప్పుడు ప్రతిదీ కూడా జ్వరం అండి.
ఉమ్,
జ్వరము, దగ్గు, జలుబు ఇవి కామన్ సిమ్టమ్స్.
అవును.
అయితే దీంట్లో రెండు ప్రత్యేకమైన స్పెషల్ సిమ్టమ్స్ ఉన్నాయి. అందులో ఒకటేంటంటే బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వస్తుంది. అంటే మనకి ఇది సోకిన తర్వాత కన్ఫ్యూజ్గా ఉండడం, తల తిరగతా ఉండడం, సరిగ్గా మాటలు కొహరెన్సులుగా మాట్లాడలేకపోవడం, తర్వాత లాస్ ఆఫ్ కాగ్నిషన్ అంటే రీజనింగ్ అది తప్పు అవుతుంది, మర్చిపోవడం, కాగ్నిటివ్ స్కిల్స్ మిస్ అవుతాయి.
ఉమ్, ఓకే. మర్చిపోతూ ఉంటా.
తర్వాత బ్రెయిన్ స్వెల్లింగ్ వస్తుంది బ్రెయిన్ ఫిజికల్గా.
ఉమ్,
అట్లాగే న్యూరాలజికల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అన్నమాట. మనకి చేతులు కాళ్ళు కూడా కరెక్ట్గా పనిచేయలేకపోవడం, పక్షవాతం లాగా కూడా అయిపోవడం అనేది సివియర్గా జరుగుతాయి.
ఓకే. ఉమ్, ఉమ్,
అది కాకుండా రెండవ సిమ్టమ్ ఏంటంటే రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్. మామూలుగా ఏఆర్డిఎస్ అంటారు, అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అంటారు. అంటే నిమోనియా లాంటి ఒక జబ్బు రావడం, తర్వాత ఫెయింట్ అంటే ఫ్యాటిగ్ వచ్చేయడం, ఊపిరి ఆడకపోవడం, ఆక్సిజన్ అందకపోవడం, ఇలాంటి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ కూడా ఈ నిఫా వైరస్ వల్ల వస్తాయి.
ఉమ్, ఉమ్,
అయితే దీనికి వైద్యం పరిస్థితి చూసుకున్నప్పుడు వ్యాక్సిన్ లేదండి, దీనికి ఫిక్స్డ్ డ్రగ్ అంటూ ఏం లేదు.
ఓకే.
ఓన్లీ ఆస్ట్రేలియాలో M one nought two point four అనే ఒక డ్రగ్ని ఆస్ట్రేలియా వాళ్ళు ఎక్స్పెరిమెంటల్గా ట్రై చేస్తున్నారు, అంత తప్ప దీనికి ఇప్పటి వరకు ప్రూవన్ డ్రగ్ అనేదే లేదనమాట.
ఉమ్,
మరి ఏం చేస్తారంటే సిమ్టోమాటిక్ ట్రీట్మెంటు లేకపోతే సపోర్టివ్ కేర్ అంటారు.
ఉమ్,
సపోర్టివ్ కేర్ అంటే ఈ జబ్బులు లక్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గడానికి. ఇప్పుడు రెస్పిరేటరీ బాగాలేదు, ఆక్సిజన్ పెడతారు.
అవును.
బ్రెయిన్ ఫంక్షన్ బాగాలేదు, దానికి సంబంధించి బ్రెయిన్ ప్రెజర్ని తగ్గించడానికి చేస్తారు, ఐసీయూలో పెడతారు. వెంటిలేషన్లో ఊపిరి అందకపోయినప్పుడు ఆర్టిఫిషియల్ ఊపిరిని అందించడం, లంగ్స్ ప్రాబ్లం వచ్చినప్పుడు అట్లాగే ఫ్లూయిడ్స్ ఇస్తారు.
ఉమ్,
ఇవి చేస్తారు తప్ప దానికి అక్యురేట్గా ట్రీట్మెంట్ అనేది వ్యాక్సినేషన్ కానీ డ్రగ్ కానీ ఇప్పటి వరకు లేదు.
ఒక వ్యాక్సినేషన్ అనేది ఇంకా లేదు. ఉమ్,
సో అందువల్ల ఇది మేజర్ ప్రాబ్లమ్స్ రావడానికి ఇది ఒక కారణం అన్నమాట.
ఉమ్,
అయితే దీన్ని రాకుండా చేయాలంటే ఏంటి, వ్యక్తులుగా మనం ఏం చేయాలి అనుకున్నప్పుడు మనం ఇట్లాగ రాలిన పండ్లను తినడం ముందు ఆపేయాలి.
అవును. ఉమ్,
ఎక్కడైనా ఇప్పుడు దారిలో పోతుంటే నేరేడు పళ్ళు దొరుకుతాయి, తింటారు, అలాంటివి ఆపేయాలి.
అవును. అవును, ఉడతలు కొట్టినవి అవి టేస్టీగా ఉంటాయని అవే తింటారు.
ఉడతలు కొట్టినా ఉడతలు కొట్టాయో బ్యాట్ కొట్టిందో మనకి తెలియదు, గబ్బిలం కొట్టిందో తెలియదు.
తెలీదు. అవును. అవును.
ఆ ఉడతకి ఏమన్నా నిఫా వైరస్ ఉంటే అది పండు నుంచి వస్తుంది.
అవును. ఉమ్,
కాబట్టి బాగా కడుక్కొని, అంటే కొద్దిగా సాల్ట్ వేసి నానబెట్టి బాగా కడుక్కోవాలి పళ్ళు, బయట నుంచి తెచ్చినా కూడా, ఎందుకంటే అవి మిక్స్ అయిపోయి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
సో కాబట్టి పళ్ళు, ముఖ్యంగా పళ్ళు తినేవాళ్ళు క్లియర్గా కడుక్కోవాలి. పళ్ళే కాకుండా కూరగాయలు కూడా నీట్గా కడుక్కో, అంటే మనం కోవిడ్ అప్పుడు ఏమేమి చేసామో అవన్నీ చేయాలి.
ఉమ్, సేమ్ చేయాలి.
కోవిడ్ అప్పుడు మనం చేసాం, మళ్ళీ మామూలు అయిపోయినాం. ఇప్పుడు ఇవాళ ఎవరు కడుక్కోవడం లేదు, ఏమి చేయట్లేదు, పాటించడం కదా, అది అంటే అలవాటు చేసుకోవాలి.
అవును. ఎక్కువ రోజులు ఏది పాటించం సార్, పోవడానికైనా సిద్ధపడిపోతాం కానీ. ఆ,
ఆ తర్వాత ఫీవర్ కానీ న్యూరాలజికల్గా మనకి డిస్టర్బెన్స్ కానీ ఏమన్నా ఇష్యూస్ ఇందాక చెప్పిన లక్షణాలు ఉంటే ఇమీడియట్గా మనం హాస్పిటల్కి వెళ్ళాలి, లేట్ చేయకూడదు అనమాట.
ఇష్యూస్. ఉమ్, ఉమ్,
అట్లాగే పబ్లిక్ హెల్త్ ప్రోటోకాల్ ఏవైతే ఉంటాయో, అంటే చేతులు కడుక్కోవడం, హాస్పిటల్కి వెళ్ళి వచ్చినప్పుడు మాస్కులు వేసుకోవడం, పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు కూడా మ్యాక్సిమం మాస్కులు వాడడం, ఇవన్నీ కూడా కోవిడ్ అప్పుడు మనకి హెల్త్ ప్రోటోకాల్స్ ఏవే ఉన్నాయో అవన్నీ చేయాలి.
అవును. చేయాలి. ఉమ్,
ప్రభుత్వం కూడా already West Bengal government, Kerala government, మిగతా రాష్ట్రాల్లో కూడా అప్రమత్తమయ్యాయి. పబ్లిక్ హెల్త్కి సంబంధించిన పబ్లిక్ హెల్త్ కేర్ దీన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాయి.
సెంటర్స్.
అంటే ముందుగా ఐడెంటిఫై చాలా ఇంపార్టెంట్. రెండవది ఇంపార్టెంట్ వచ్చి కాంటాక్ట్ ట్రేస్. అంటే మనకి సోకితే మనం ఎవరెవరిని కలిసాము ఏంటి అవన్నీ ట్రేస్ చేయడం వెరీ ఇంపార్టెంట్.
అవును.
మూడోది ఐసోలేషన్లో పెట్టడం ఇంపార్టెంట్. నాలుగోది సర్వైలెన్స్, వాళ్ళని నిఘాలో పెట్టడం. ఐదోది కమ్యూనిటీ మానిటరింగ్, స్ప్రెడ్ కాకుండా. అంటే ఈ వ్యక్తి ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళారా, పెళ్ళిళ్ళకో ఇంకో దానికి వెళ్ళారా, అవి డేంజర్ అనమాట.
అవును. అవును.
సో నిపా వైరస్ స్ప్రెడ్ ఏమో అంత వేగంగా అవ్వదు, కానీ అయితే మాత్రం అది ప్రమాదం మామూలుగా ఉండదు.
అయిందంటే ఆగదు.
సో అందుకని దీన్ని స్ప్రెడ్ లెస్ కిల్ మోర్ అని చెప్తున్నారు.
ఉమ్.
సో WHO కూడా హెచ్చరిస్తుంది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే.